పాణ్యం సిమెంట్స్ కార్మికులది ఐదవ రోజు నిరసన ధర్నా కార్యక్రమం జరుగుతుంది. మరి ఈ నిరసన కార్యక్రమంకు చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు మరియు పాణ్యం సిమెంట్స్ మాజీ కార్మికులు వచ్చి ధర్నాను విజయవంతం చేస్తున్నందుకు ధన్యవాదాలు తెలుపుతూ, మరి నిన్న మన మాజీ మాత్యులైనటువంటి ఆర్థిక మంత్రి బుగ్గన్న గారు పాణ్యం సిమెంట్స్ గురించి ఆయన కిరాతకంగా మాట్లాడాడు. ఎందుకంటే ఆయన అంగడి అన్నాడు. అంగడికి పరిశ్రమకు నీకు విలువ తెలుసా? అంగడిలో నిత్యావసర సరుకులు దొరుకుతాయి. ఒక పరిశ్రమ అంటే ఒక ప్రోడక్ట్ ఉత్పత్తి చేస్తుంది. ఇటువంటి చిన్న ఇష్యూ నీకు తెలియదా? మరి కార్మికుల గురించి, ఆరు మంది గురించి మాట్లాడుతున్నావే, 600 మంది విధుల్లో ఉన్నటటువంటి కార్మికులను కొట్టి ఊరిడిపించిన ఘనత నీకు దక్కలేదా? దీని గురించి నువ్వు స్టేట్మెంట్ ఇవ్వచ్చు కదా. మరి మేము 13 మంది కార్మికులము కోర్టు నుంచి విత్డ్రా చేసుకుంటామని మా డోన్ ఎమ్మెల్యే అయినటువంటి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి సమక్షంలో ఇంట్లో చర్చలు జరిగాయి. చర్చలు జరిగినప్పుడు ఇదే మేనేజ్మెంట్కు మేము ఒక రెఫర్ లెటర్ ఇచ్చాం. అయ్యా, మేము కోర్టు పోయాము, వెనక్కి తీసుకుంటున్నాము, మరి మా సమస్యలపై మీరు స్పందించి పరిశ్రమను నడిపించి మాకు న్యాయం చేయమని మేము ఇవ్వడం జరిగింది. మరి ఇచ్చిన తర్వాత కూడా మరి పాణ్యం సిమెంట్స్ ఎండి పరిశ్రమ నడపలేదు. ఎందుకు నడపలేదు? దానికి కారణం నువ్వు. నువ్వు వెనక నుండి మేనేజ్మెంట్ని ప్రోత్సహించి ఏం చేస్తారో వీళ్ళు, ఏం చేయలేరు అనే విధంగా కార్మికులను బలి తీసుకున్న ఘనత నీది. ఈరోజు నువ్వు నీచ రాజకీయాలు చేస్తూ మతి తప్పిన మంత్రి, ఇన్ని రోజులు నీకు కాన రాలేదా పాణ్యం సిమెంట్ గురించి, 13 మంది గురించి? ఈరోజు అధికారం కోల్పోయిన తర్వాత నీకు 13 మంది కార్మికులు గుర్తొచ్చారా? మరి ఎక్కడున్నారు మీరు ఇంతవరకు? మరి అంతవరకు సరే, మరి ఇప్పుడు వరకు కూడా జరుగుతున్న కథనం చూసుకుంటే మీ కార్యకర్తలు, వర్కర్ కానటువంటి బ్రోకర్లతో నువ్వు ఈరోజు ఒక సమాచారం తెప్పించుకొని మాట్లాడతావా? ఇది నీకు నిజం నిప్పులాంటిది తెలుసుకో. తెలుసుకున్న తర్వాత నేను ఒకటే చెప్పగలుగుతా, ప్రెస్ మీట్ గిస్ మీట్ వద్దు. మేము కొందరు, మీరు కొందరు, మేనేజ్మెంట్ దగ్గర కూర్చొని మీరు రాసింది మేము రాసింది రాతలు కాదు, ఎవరిది నిజం తెలుసుకోండి. మరి మీరు అన్నారు ఆరు మంది కార్మికులని. మీరు మన గత ప్రభుత్వం 4 సంవత్సరాలుగా ఉన్నప్పుడు మరి ఎందుకు న్యాయం చేయలేదు సార్? మరి మీరు ఆర్థిక మంత్రిగా అంగడికి పరిశ్రమకు తేడా తెలియకుండా మాట్లాడేటటువంటి వ్యక్తి మీరు ఈరోజు మరి ఎన్సీఎల్టీ గురించి మీకు సబ్జెక్ట్ తెలుసా? మీ పాతవి తవ్వుకుంటే నువ్వు తీసుకున్నటటువంటి 250 కోట్ల సొమ్ము కక్కాల్సి వస్తుందని లేనిపోని ఆరోపణలు చేయాల్సినటటువంటి అవాస్తవం. మా దగ్గర ఎన్సీఎల్టీకి సంబంధించిన స్పష్టమైన ఆధారాలు ఉన్నాయి. కాబట్టి నీ కార్యకర్తలు ఇచ్చినటటువంటి చెత్త సమాచారాన్ని తీసుకొని చదవడం పద్ధతి కాదు.
చర్చకు సిద్ధమంటే అది చర్చలు కూడా కాదు, నువ్వు తీసుకున్నట్టుగా నిరూపించే దగ్గర మా ఆధారాలు ఉన్నాయి. కాబట్టి నీకు త్వరలో శిక్ష పడే రోజుల దగ్గర వచ్చినాయి. పాణ్యం సిమెంట్స్ నువ్వు దొంగలించావు, అంగడి అన్నావు, ఆ అంగడి దొంగ నువ్వే. మరి ఫ్యాక్టరీకి బీగం ఎందుకు వేసామయ్యా? ఎందుకు వేసాం? అన్ని దోచుకపోయినావు అంగడి, ఆ అంగడికి బీగం వేయకపోతే ఆ అంగడిని కూడా నువ్వు దోచుకుంటావు. ఇది వాస్తవం. ఇది ప్రజలకు కాదు, ప్రపంచంలో కాదు, దేశంలో కాదు, రాష్ట్రంలో సిమెంట్ మొత్తం కార్మికులకు తెలిసే చరిత్ర. నీ చరిత్ర తవ్వుకుంటూ పోతే పాణ్యం సిమెంట్కి చేసిన ద్రోహం చరిత్రలో మరవనంది. నువ్వు ఒక చరిత్రహీనుడిగా నిలబడిపోయావు. ఈరోజు 250 కోట్లు దోచుకున్న తావు. మరి 13 మంది కార్మికులు కాకుండా మిగతా కార్మికుల గురించి నువ్వు ఒకసారి ఆలోచించావా? ఈరోజు లోపల పనిచేస్తున్న ఒక 10 మంది పేర్లు ఇచ్చారు. మరి ఆ 10 మంది కార్మికుల గురించి స్పష్టత లేకుండా మాట్లాడుతున్నావు. ఆ 10 మంది కార్మికులు కండువ కప్పించుకొని తెలుగుదేశం నుంచి వైసీపీలోకి తీసుకొని ఉద్యోగాలు ఇచ్చిన ఘనత నీది. ఇటువంటి ఘనత గురించి నువ్వు మాట్లాడే హక్కు నీకు నైతికంగా లేదు. నువ్వు కేవలం మేనేజ్మెంట్కు ఒత్తాసైనావు, మేనేజ్మెంట్కు బెండ్ అయినావు. బెండ్ అయినటువంటి మాజీ మంత్రి గారు, మీరు మాట్లాడే కళ్ళబుల్లి కబుర్లు ఎవరినరు? మీరు చెబుతుంటే, మీరు ఫ్రంట్ మీడియాలో పెట్టి చెబుతుంటే 6 మంది వాళ్ళెవరు అనే కిందకి ఆలోచనలు ఉంది. మరి ఒక మాజీ మంత్రిగా మీరు విజ్ఞత ఉంటే ఇటువంటి మాటలు ఫీడ్బ్యాక్ చేసుకొని ఇక్కడ ధర్నా జరుగుతున్న కార్యక్రమానికి తప్పని మెడలు ఉంచుకొని కార్మికుల ధర్నాకు విజయం చేకూరాలని మాకొచ్చి మద్దతు తెలియజేయండి. అప్పుడు నిన్ను ఇష్టపడతారు. నిన్ను చీకొట్టే పరిస్థితులు దగ్గరలో ఉన్నాయి. కార్మికుల చరిత్ర తెలుసుకోండి. పాణ్యం సిమెంట్ అంటే ఒక ఆషామాషి కాదు, చరిత్ర కలిగినటువంటి చరిత్ర. కాబట్టి ఇది తెలుసుకొని మీరు మీడియాకు ముందు ఇవ్వండి, ఆషామాషిగా ఇవ్వద్దని కోరుతున్నాను. ఈ ధర్నా ముందు ముందు రోజుల్లో మీరు అనుకుంటారు ఉధృతమవుతుంది, రాష్ట్ర రోకో ఇరిచిపెట్టి అమర నిరాహార దీక్ష జరుగుతుంది. ఇది సామాన్యమైన విషయం కాదు. మీరు ఖచ్చితంగా తప్పును తప్పుగా అంగీకరించండి. కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారి ఇంట్లో చర్చ జరిగినప్పుడు ఆ ఫీడ్బ్యాక్ తెప్పించుకునే సమాధానం మీరు చూశారా? మరి చూసినప్పుడు అప్పుడేమైంది? మేనేజ్మెంట్తో 3 సార్లు చర్చ జరిగాయి. ఒక్కసారి నా 3 సార్లు చర్చ జరిగితే విఫలానికి కారణం నువ్వు. నువ్వు అంగడి దొంగ, అంగడి దొంగవు నువ్వు ఈరోజు. కాబట్టి కంపెనీకి బీగం వేసుకోకూడదు, అది వేసుకోకూడదు అని కళ్ళబుల్లి మాటలు చెప్తున్నావు. కాబట్టి దీనికి పరిణామం ధర్నా తీవ్రంగా ఉధృతం చేస్తాం. కాబట్టి ఈ ధర్నాను జయప్రదం చేయాలని కోరుతూ మీడియా ద్వారా కోరుతున్నాం.